Welcome to 9maxtv. Sadguru Jyotishyalayam వారి ఈ నెల మార్చి నెల 2024కు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాల్ని మనం తెలుసుకోబోతున్నాం. అందులో ఈ నెల చాలా ముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి నెల. మన తెలుగు ఉగాది యుగానికి ఆది అయినటువంటి రోజు కూడా ఈ నెలనే రాబోతుంది. కాబట్టి ముందు మనం పూర్తి ఈ మార్చి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఉగాది ప్రత్యేక సంవత్సరికమైనటువంటి ఉగాది టు ఉగాది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలని త్వరలోనే మనం ఒక వారం 10 రోజుల్లోనే ఉగాది కంప్లీట్ ఒక సంవత్సర పంచాంగ శ్రవణం మరియు ఉగాది రాశి ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం, జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అన్ని వర్గాల వాళ్ళని. ఇది ఒక మ్యాథమెటిక్స్ అండి. చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది, ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది. ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి. చంద్రమౌళి వెంకటేష్ శర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం, ఈ నెల ఎలా ఉంటుంది, మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్. కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు, సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి. మీ లగ్నం ద్వారా, మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది. గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా? మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ యొక్క name, date of birth, time of birth, place of birth వాట్సాప్లో చేయాలి. చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం. ఫోన్ చేయకూడదు. మళ్ళీ ఇంకొక విషయం, జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి, అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి, సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోండి. కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు. గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం. మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి. ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి, ప్లీజ్ అలా అడగకండి. 21 వయసు లోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి. మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి. మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీ జీవితం బాగుంటుంది. కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది. మరియు గౌరవమైనటువంటి 60 వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి, మెసేజ్ చేస్తున్నారు అనుకోండి, ఏమంటే మీరు 60 వసంతాలు చూసేశారు, పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవరాళ్ళు అన్నీ చూసేశారు కాబట్టి మీరు సాక్షాత్ దైవ సమానులు. మీకు జాతకం అవసరమా అని చూడండి. 60 సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సద్గురు జ్యోతిషాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము, నిజాన్ని చెప్తాము, ఎవరిని మభ్యపెట్టడానికి చెప్పడం ఉండదు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? గురువు పంచమ స్థానంలో ఉన్నాడు, అడ్డంకులను అధిగమిస్తారు. అంతేకాకుండా మీరు శత్రువులను అధిగమిస్తారు. సహోద్యాయులు ఉద్యోగం చేసిన చోట ఆనందంగా ఉంటారు. పని భారం పెరిగినా దాన్ని కూడా ఆనందంగా ఉత్సాహంగా తీసుకుంటారు. ఆకస్మిక ఖర్చులు సంభవించినా దాన్ని కూడా అధిగమిస్తారు. విద్యార్థులు ఆశించిన ఫలితాలు పొంది మీరు అనుకున్న యూనివర్సిటీలో మంచి స్థానాలు పొందే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్య, విదేశీయ విద్య, ఆధ్యాత్మిక యోగానికి అన్ని రకాల బాగుంటుంది. వ్యాపారస్తులకు యోగం, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేది పెరుగుతుంది. కానీ ఆ మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది అనేటప్పటికి అక్కడ అహం వచ్చిందంటే అవన్నీ దెబ్బతింటుంది. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా దాన్ని అధిగమించే సక్సెస్ అనేది మీరు సాధిస్తారు. 6వ తేదీ నుండి 26వ తేదీ వరకు మీకు కాస్త ప్రతికూలం ఉన్న గురుబలంతో మీరు ముందుకు లాక్కొచ్చేస్తారు. దశమ స్థానంలో కేతు, భేదాభిప్రాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య కాస్త విడయ ఎక్కువ వస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి మల్టిపుల్ అనుకూలం. ఆన్లైన్ వ్యాపారం వాళ్ళకి కలిసి వస్తుంది. నూతనంగా ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి మంచిగా వస్తుంది. ప్రమోషన్స్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఇది మంచి సమయము. అన్ని ఓవరాల్గా ఎట్లా ఉందంటే అంత అద్భుతం ఈ యొక్క ధనుసు రాశి వారికి చాలా బాగుంటుంది. కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. డాక్టర్స్, రీసెర్చ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. కళాకారులకి, టీవీ రంగం వారికి బాగుంది. స్పోర్ట్స్ వాళ్ళకి బాగుంది. అన్ని రకాలుగా బాగుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. దాంతోపాటు మీకు ఈ నెల లక్కీ నంబర్ అని చెప్తే 5 లక్కీ నెంబర్ మీకు గురువారం కలిసి వస్తుంది. కార్యసిద్ధి కలిగించే అదృష్ట రంగు మీకు రెడ్ అండ్ ఎల్లో మీకు చాలా కలిసి వస్తుంది. పశ్చిమ దిశ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటుంది. చంద్రాష్టమం మార్చి 19/3/2024 నుండి 1:37 ఉదయం నుండి 22/3/2024 1:27 ఉదయం వరకు ఈ 2.5 రోజులు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు జాగ్రత్తగా వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు శివాలయంలో వెలిగించండి, శివారాధన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వెయ్యండి. విజయోస్తు.